రాత్రికాల ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించగలరు. సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా, సర్వ ఆశీర్వాదములకు కారణభూతుడా, వేలాది వందనాలయ, స్తోత్రాలయ. పరలోకమందు వేలాది దేవదూతల మధ్య నాయన తండ్రి గాన ప్రతిగానాలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న గొప్ప దేవ, ఈ రాత్రికాల సమయం నందు నాయన దేవా మాకు ప్రార్థించుటకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. భూమి ఆకాశములు నాయన కేవలం మీ నోటి మాట చేతనే నాయన ఏర్పరిచారు నాయన. దాన్ని బట్టి మీకు స్తోత్రాలయ, స్తుతులయ. గడిచిన కాలమంతయు నాయన తండ్రి మీరు మీ కృపలో మేము బతికితిం నాయన. మీ కృప తప్ప మరి ఏమీ లేదు నాయన తండ్రి. దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ బిడ్డ ఏ అవసరతలతో నాయన తండ్రి మిమ్మల్ని ప్రార్థిస్తున్నదో నాయన మాకైతే తెలియదు నాయన. మీరు సర్వం ఎరిగిన సర్వోన్నతుడు నాయన. స్తోత్రాలు తండ్రి. వారికి ఏమేమి కొరతలు ఉన్నాయో నాయన తండ్రి, ఆ కొరతలను తీర్చండి నాయన తండ్రి. వారిని దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి నాయన తండ్రి. జాబ్లలో ఉన్న వారి నాయన తండ్రి, వారిపై నాయన ప్రమోషన్లు వచ్చేటట్లు నాయన కృప చూపించండి నాయన తండ్రి. నిరుద్యోగులకు నాయన జాబ్లు వచ్చేటట్లు నాయన దయ చూపించండి, కరుణ చూపించండి అయ్యా. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని మీరు ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. వృద్ధులకు నాయన తండ్రి మంచి ఆరోగ్యాన్ని నాయన మన మనసుకి నాయన తండ్రి ప్రశాంతంగా ఉండే ఆహ్లాదకరమైన నాయన ఆనందాన్ని దయచేయండి నాయన. కుటుంబాలతో నాయన సన్నిహితంగా ఉండేటట్లు నాయన, కలిసిమెలిసి వెలిగేటట్లు నాయన తండ్రి వారి కృపను దయచేయండి నాయన తండ్రి. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి ఉన్న కొరతలు నాయన అవసరతలను మీరు తీర్చండి అయ్యా. మీరు గొప్ప దేవుడయ్యా, పరిశుద్ధుడయ్యా, ఎముకలకే ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడయ్యా మీరు. అటువంటి దేవుణ్ణి నాయన ప్రార్థించుటకు ఎటువంటి మేము నాయన అర్హులం కాదు నాయన. అయినప్పటికీ నాయన తండ్రి మేము ప్రార్థిస్తుంటే జవాబిస్తున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలయ, స్తుతులయ, వేలాది వందనాలయ, స్తోత్రాలయ, స్తుతులయ. మీ కృప తప్ప మరి ఏమీ లేదు నాయన తండ్రి. మోకరించి ఉన్న నాయన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అవసరతలను కొరతలను తీర్చండి అయ్యా. వారికి ఉన్న నాయన సమస్యలు నాయన, అనేక సమస్యలు నాయన కొట్టిమిట్టాడుతున్నారు నాయన. వారి సమస్యలను మీరు తీర్చండి ప్రభువా. యవ్వనస్తుల వివాహ విషయం అయితే నాయన, వివాహ విషయంలో నాయన తండ్రి నీ ఆజ్ఞ చొప్పున నాయన తండ్రి మీరు నాయన తండ్రి వాళ్ళ వివాహం జరిగేటట్లు నాయన తండ్రి వారి ఎముకతో జతపరచండి నాయన తండ్రి.
గర్భఫలం లేని వారికి నాయన తండ్రి గర్భఫలాన్ని ఇవ్వండి నాయన తండ్రి. నిరుద్యోగులకు నాయన ఉద్యోగాలు దయచేయండి నాయన తండ్రి. అనేక మంది యవనస్తులు నాయన ఈ కాలం నాటి కాలంలో నాయన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు నాయన తండ్రి. వారు ఎటువంటి డిప్రెషన్లోకి వెళ్లకుండా నాయన తండ్రి, కుటుంబాల యొక్క ప్రాముఖ్యత, తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత వాళ్ళకు నాయన తండ్రి తెలియజేయండి నాయన తండ్రి. వారికి జ్ఞానమును దయచేయండి నాయన తండ్రి. ఆనాడు నాయన సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం నాయన తండ్రి మాకును దయచేయండి నాయన తండ్రి. మా కుటుంబాలకు నాయన మేము సమాధానకరంగా ఉండేటట్లు నాయన నీ మీ యొక్క చల్లని చూపు నాయన మా పైన ఉంచండి నాయన తండ్రి. మేము ప్రభువా తండ్రి, రాత్రికాల సమయంలో నాయన మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి, మా ప్రార్థన వింటున్నా చూచుచున్న గొప్ప దేవా నాయన తండ్రి, ప్రేమామయుడా నీకు స్తోత్రాలయ, స్తుతులయ, సర్వశక్తిమంతుడయ్యా మీరు సర్వోన్నతుడా నాయన తండ్రి. పరలోకమందు నాయన తండ్రి వేలాది దేవదూతల మధ్య గాన ప్రతిగానాలతో నాయన తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నారు నాయన తండ్రి. సర్వోన్నతుడైన సమస్తము మీకు సాధ్యమే నాయన, మీకు అసాధ్యమైనదంటూ ఏది ఈ లోకంలో లేదు నాయన తండ్రి. ఆకాశము మీ సింహాసనము, భూమి కేవలం మీ పాదపీఠం నాయన. మీ పాదాల యందు మా శిరస్సును ఉంచి నాయన తండ్రి ప్రార్థిస్తున్నాం నాయన తండ్రి, బతిమాలుకుంటున్నామయ్యా. మా ప్రార్థన వినండి నాయన. మా హృదయాలకి ఏమేమి అవసరతలు అక్కరలు ఉన్నాయో తీర్చమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా. Amen, amen, amen.